స్వప్న అలా ఉంటూ ఉండగా ఫోన్ చూ చూడగానే క్రెడిట్ కార్డ్ బిల్ మెసేజ్ వస్తూ ఉంటుంది. అది చూసి డబ్బులు కట్టాలని చెప్పి రుద్రాణి దగ్గరికి వెళ్తూ ఉంటుంది. రుద్రాణి ఏం ఇక్కడికి వచ్చావు, నీ రూమ్లో అన్నీ పెట్టాను కదా అని అంటే నేను తినడము తినడానికి అన్నీ పెట్టిస్తే సరిపోదు, నాకు కావాల్సిన అవసరాలు కూడా తీర్చాలి అని అంటే రాహుల్ ఏంటి బయటికి తీసుకెళ్ళాలా నిన్ను వాకింగ్కి అని అంటే నాకు నా పని నేను చేసుకోగలను, నా అవసరాలు తీరిస్తే చాలు అని అంటే ఏంటి నీ అవసరాలు చెప్పు అని అంటే నాకు క్రెడిట్ కార్డు బిల్లు వచ్చింది అని అంటే కట్టుకో మరి అని అయితే అంటూ ఉంటుంది రుద్రాణి. కట్టుకోవడానికి డబ్బులు అడగడానికి వచ్చాను నువ్వు అని అంటే రాహుల్ అడిగితే నాది సేమ్ పరిస్థితి, నేనే ఒకరిని అడుక్కుంటున్నాను అంటే అత్తగా నువ్వేనే ఇవ్వాలి కదా అని అంటే నేను రూపాయి ఇవ్వను, ఏం చేస్తావో చేసుకో అని అయితే అంటూ ఉంటుంది. భర్తగా ఉండి వేస్ట్, అత్త నాకు మంచి చెడు చూడదు, మరి నేను ఏం చేయాలి అని అంటే నీ పుట్టింటికి వెళ్ళి తెచ్చుకో డబ్బులు అని అయితే అంటూ ఉంటుంది రుద్రాణి. ఆ మాటలకి నా పుట్టింటి వాళ్ళకి వెళ్ళి తెచ్చుకున్నంత కర్మ నాకు అవసరం లేదు, నా సంగతి నేను చూసుకుంటున్నాను అని చెప్పి స్వప్న అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. రాహుల్ అయితే మమ్మీ నాకు డబ్బులు ఇవ్వనంటే సిగ్గులేదురా, లేవంటే అది ఒక మాటకి వెళ్ళిపోయింది, నువ్వు మాత్రం అడుగుతూ ఉన్నావు, నీకు ఏమాత్రం సిగ్గులేదురా, పౌరుషం ఉండాలిరా అంటే చిన్నప్పటి నుంచి సిగ్గు లేకుండా పెంచి ఇప్పుడు పౌరుషం పడమంటే ఎక్కడి నుంచి వస్తుంది నాకు అని అనుకొని రాహుల్ అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక వాళ్ళు డబ్బులు ఇవ్వలేదని స్వప్న అయితే ఫోటోషూట్స్ చేసుకుంటూ ఉంటుంది మోడలింగ్ కోసం. అది చూసి రుద్రాని రాహుల్ అయితే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటారు.